హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే మార్నింగే పంపించమని అయితే స్కూల్ వాళ్ళు అయితే చెప్పారు. ఇంకా అందుకోసం అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఎర్లీ మార్నింగ్ లేవాలంటే కొంచెం బద్ధకంగానే ఉంది, కానీ అలవాటు చేసుకుంటే బాగానే ఉంటుందండి. ఇంకా తప్పదు కదా, ఇంకా అలవాటు చేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి రోజు, ఇంకా డైలీ. ఇక్కడ నుంచి అయితే మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఎర్లీ మార్నింగ్ లేచి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి లంచ్ కట్టేసరికి అయితే మా పిల్లల ముఖంలోనూ మా బావ ముఖంలో అయితే ఆనందం చూడాలండి. వాళ్ళ ముఖాలు అయితే వెలిగిపోతున్నాయి. వాళ్ళని చూడగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వాళ్ళని ఎందుకంటే అంత ఎర్లీగా లేచి వంట చేశాననేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు వాళ్ళ హ్యాపీ చూస్తే ఇంకా రోజు డైలీ ఎలానే చేయాలని అయితే అనిపించిందండి. ఈరోజు కర్రీ వచ్చి బీరకాయ శనగపప్పు అండి. ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను. అంటే ఎవరికి రాదని కాదు, నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ఈరోజు వ్లాగ్ అయితే చిన్నదేనండి. అంటే నేను ఈరోజు డైలీ అంతా నేనైతే షూట్ అయితే చేయలేదు, కొంచెం వరకే షూట్ చేశాను. అదే ఈరోజు అయితే వాళ్ళ వీడియో అయితే చేస్తున్నాను. చిన్న వ్లాగేనండి, చివరి వరకు అయితే చూసేయండి. స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకైతే ఆయిల్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన ఆయిల్లోకి అయితే తాలింపు దినుసులు అయితే వేయలేదండి, ఎందుకంటే నేను శనగపప్పు వేస్తున్నాను కాబట్టి తాలింపు దినుసులు అయితే స్కిప్ చేశాను. అందులోకైతే జీలకర్ర వేసాను. జీలకర్ర అయితే వేగింది. జీలకర్ర వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలను అయితే వేసుకున్నాను. ఆనియన్ ముక్కలను కూడా ఎర్రగా మగ్గనివ్వాలి. అందులోకి పావు స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. కొంచెం కరివేపాకు వేసి ఆనియన్ ముక్కలను అయితే మంచిగా మగ్గించుకోవాలి. అలాగే అందులోకైతే వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. బీరకాయ కర్రీలోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. వేగిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. మనకి టైం లేనప్పుడు ఈజీగా అయ్యే కర్రీస్ అయితే కొన్ని ఉంటాయండి. అందులో అయితే ఎగ్ పొరటు అయితే ఉంటుంది. నేను ఎక్కువ ఎగ్ పొరటు అయితే చేస్తాను టైం లేనప్పుడు. ఇంకా అదేవిధంగా నేను వంకాయ టమాటా ఈజీగా అయిపోతుంది. అందులో ఈ బీరకాయ కర్రీ కూడా ఒకటండి, చాలా త్వరగా అయితే అయిపోతుంది.
ఒక పక్క కర్రీ అయితే మగ్గుతుందండి. అందులో వేయటానికైతే పచ్చిశనగపప్పు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఇక్కడైతే పచ్చిశనగపప్పు అయితే ఉడుకుతుంది. ఇంకా మరో పక్క అయితే ఆనియన్ ముక్కలు అయితే మగ్గుతున్నాయండి. ఆనియన్ ముక్కలు మగ్గిన తర్వాత నేను బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేస్తాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. బీరకాయ ముక్కలు వేసిన తర్వాత కర్రీని తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. అలా మూత పెట్టుకొని మగ్గించుకుంటే కర్రీలోకి అయితే వాటర్ అయితే బీరకాయ కర్రీలోకి అయితే వాటర్ అయితే వస్తుందండి. వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే కర్రీని అయితే మగ్గించుకోవాలి. కర్రీ మీద అయితే ప్లేట్ పెట్టుకొని పది నిమిషాలు అయితే మగ్గించుకుందాము. బీరకాయ కర్రీలోకి అయితే వాటర్ అయితే రిలీజ్ అయింది. ఇలా రిలీజ్ అయిన వాటర్ అయితే మొత్తం డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకుందాము. ఇలా సింపుల్గా అయిపోయినా కూడా బీరకాయ కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కర్రీ అయితే మగ్గింది. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ అయితే కారం యాడ్ చేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే కారాన్ని అయితే మగ్గనివ్వాలి. కారం అయితే మగ్గిందండి. అందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న పచ్చిశనగపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిశనగపప్పు వేసుకొని కర్రీని అయితే తిప్పుకోవాలి. తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. అప్పుడు మనకు beerakaya senagapappucurry అయితే రెడీ అవుతుంది. పచ్చిశనగపప్పు వేసిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఉప్పు కారం అయితే చెక్ చేసుకుంటున్నాను. కొంచెం కారం తగ్గిందండి. అందులో కొంచెం సాల్ట్ కూడా తగ్గింది. అందులో కొంచెం ఉప్పు కారం అయితే యాడ్ చేస్తాను. ఏ కర్రీలో అయినా ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. అందుకే నేను ఏ కర్రీలో అయినా ఒకటికి రెండు సార్లు అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకుంటాను. చెక్ చేసుకుంటే సరిపోకపోతే అప్పుడైతే యాడ్ చేసుకుంటాను. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు అందులోకైతే వన్ స్పూన్ అయితే గరం మసాలా వేయాలి. నేనైతే ప్రజెంట్ అయితే గరం మసాలా అయితే వేయలేదు. ఎందుకంటే అన్ని కర్రీస్లో గరం మసాలా వేయడం అంత మంచిది కాదని అయితే నేనైతే స్కిప్ చేశాను. ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. వేడి వేడి beerakaya senagapappucurry అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఉత్తగా చేస్తే మనం శనగపప్పు వేయకుండా చేస్తే పిల్లలైతే బీరకాయ కర్రీ అయితే తినరండి. ఈ ప్రాసెస్లో బీరకాయలో శనగపప్పు వేసి అయితే చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని కర్రీస్ అయితే తినరండి. ఇంకా ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళల్లో కొన్ని చేంజెస్ అయితే వస్తాయి కాబట్టి మనం ప్రతి కర్రీ అయితే పిల్లలకైతే పెట్టాలి. ఇది ఏ కర్రీ అయితే తినరో వాళ్ళది ఏ స్టైల్లో చేసి తింటారో మనం అదే స్టైల్లో చేసి అయితే పిల్లలకైతే తినిపించాలి. ప్రతి కూర కూడా అప్పుడు తింటారండి చాలా ఇష్టంగా.
పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయ్యారండి. ఎర్లీ మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు ఈరోజు. ఇంకా మార్నింగ్ ఇంకా రైస్ అను కర్రీ చేశాను కాబట్టి ఇంకా రైసే పెట్టాను. రైస్ పెడితే పిల్లలైతే తినేశారు. ఇంకా తినేసి వాళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే కడితే తీసుకుని అయితే స్కూల్కి అయితే వెళ్తున్నారు. షూ అయితే వేసుకున్నారు. వేసుకున్న తర్వాత ఆటో అయితే వచ్చిందండి. ఇక్కడ నిస్సి పాప అయితే కిందకైతే వెళ్తుంది. ఇక్కడ బ్లెస్సీ పాప కూడా షూ వేసుకుంటుంది. వేసుకున్న తర్వాత ఇంకా తను కూడా వెళ్తుంది. ఇక్కడ బ్లెస్సీ పాప కూడా కిందకైతే వెళ్తుందండి. ఈరోజు వెదర్ అయితే మార్నింగ్ అయితే ఇలా ఉందండి. క్లైమేట్ అయితే చల్లగా ఉంది. వర్షం పడింది. వర్షం పడి అయితే ఆగింది. ఇంకా మా వీధిలో అయితే క్లైమేట్ మా ఊర్లో అయితే ఇలా ఉందండి. మీ దగ్గర క్లైమేట్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే ఆటో అయితే వచ్చింది. ఇంకా ఇంకా రావాల్సిన పిల్లల కోసం అయితే వెయిట్ చేస్తుంది. పిల్లలందరూ అయితే వచ్చేసారు. ఇంకా ఆటో అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా వాళ్ళు ఎక్కి టర్నింగ్ మా టర్నింగ్ తిరిగే వరకు కూడా నేనైతే బాయ్ చెప్తూనే ఉండాలి. అలా చెప్పకపోతే వచ్చిన తర్వాత వచ్చేసి ఇంకా అడుగుతారండి. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదండి. ఇంకా డైరెక్ట్గా నేను ఫుడ్డే తింటున్నాను. ఇంకా రైస్ అను బీరకాయ కర్రీ అయితే వేసుకున్నాను. ఇంకా అప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే ట్వెల్వ్ అవుతుంది. అప్పుడైతే రైస్ అయితే తింటున్నాను. ఇంకా తిన్న తర్వాత వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసానండి. ఇంకా ఆరేయటానికి అయితే పైన ఆరేయటానికి అయితే ఆప్షన్ అయితే లేదు. ఇంకా బాల్కనీలో అయితే ఆరేస్తాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends. Bye.